ఏందబ్బా మీ వల్ల ఈ ప్రపంచానికి ప్రయోజనం అంటాడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం ఒక సినిమాలో. నిజమే, సమాజానికి మీ వల్ల ఎటువంటి ప్రయోజనం ఉందంటూ గ్లామర్ వరల్డ్ని శాసిస్తున్నటువంటి అగ్ర హీరోల్ని ప్రశ్నించాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇది ఖచ్చితంగా ఏదో సాధారణమైనటువంటి వ్యక్తి ప్రశ్నిస్తే దాన్ని దూచి అంటూ పక్కన పెట్టవచ్చు, కానీ కొన్ని లక్షల మంది అభిమానులుండు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నటువంటి tollywood పరిశ్రమలో అగ్ర హీరోల వల్ల సమాజానికి ఏం ప్రయోజనం చేకూరుతుంది? మీ సినిమాల విడుదల సందర్భంగా టికెట్ రేట్లు మేము ఎందుకు పెంచాలంటే మీరు సమాజానికి అందిస్తున్నటువంటి భాగస్వామ్యం ఏంటి, పాత్ర ఏంటి అంటూ ముఖ్యమంత్రి revanth reddy సీరియస్గా ప్రశ్నించడమే కాదు, తన యంత్రాంగానికి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఒక సమీక్ష సందర్భంగా తన యంత్రాంగానికి అధికారులకు ఒక స్పష్టమైనటువంటి ఆదేశం సూచన చేశారు ముఖ్యమంత్రి revanth reddy. ఇది ఖచ్చితంగా ప్రశంసనీయమైనటువంటి సూచనే. tollywood హీరోలు వాళ్ళు సినిమాలు చేసుకుంటున్నారు, రిలీజ్ అయినప్పుడు ప్రతి సందర్భంలోనూ వచ్చి టికెట్ల రేట్లు పెంచమని అడుగుతున్నారు, డబుల్ రేట్లు చేసుకుంటున్నారు. కానీ వీళ్ళ వల్ల సమాజానికి ఏం జరుగుతుంది, సమాజానికి ప్రయోజనం ఏముంది అనేటటువంటి ధోరణిలో ఆలోచించాలి. ఖచ్చితంగా వీళ్ళు మన తెలంగాణలో చూస్తే కనుక ఒకవైపు డ్రగ్స్ పెరుగుతున్నాయి, ఇంకోవైపు చూస్తే కనుక సైబర్ క్రైమ్ పెరుగుతుంది. దీని విషయంలో ప్రజల్ని చైతన్యపరిచేందుకు కానీ, లేదంటే ప్రజల్లో అవగాహన కలిగించేందుకు కానీ తమకు ఉండేటటువంటి గ్లామరు, కరిస్మాటిక్ ఇమేజ్ ద్వారా హీరోలు ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా? ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సిందే. ఈ ఇకముందు ఎవరైనా హీరోలు కానీ tollywood నిర్మాతలు కానీ వచ్చి టికెట్ రేట్లు పెంచుకుంటాము, మా సినిమాలు కొత్త సినిమాలు విడుదలవుతున్నాయని సంప్రదిస్తే మీ పార్టిసిపేషన్ ఏం జరిగింది, మీరు ఏ మేరకు డ్రగ్స్ అరికట్టడానికి ప్రచారం చేశారు, డ్రగ్స్ అరికట్టడానికి సంబంధించినటువంటి మీ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఏమైనా వీడియోలు తయారు చేసి ప్రజల్లోకి పంపించారా, లేదంటే సైబర్ క్రైమ్కి సంబంధించి అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నాలు చేశారా? ఖచ్చితంగా ప్రతి హీరో 2 నిమిషాల నుంచి 2.5 నిమిషాల పాటు ప్రజలను చైతన్యపరిచేటటువంటి, అవగాహన పరిచేటటువంటి వీడియోలు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయాలి. అలా చేసినటువంటి ఉదంతాలు, దాఖలాలు, దృష్టాంతాలు కనిపిస్తే మాత్రమే వాళ్ళ సినిమా టికెట్లు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వండి అంటూ స్పష్టంగానే ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. నిజంగానే హీరోలు సమాజానికి ఏం అందజేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ వాల్యూ ఇస్తూ వాళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, అది వ్యక్తిగతమైనటువంటి స్వార్థంగానే మనం చూడాలి. ఎందుకంటే సినీ పరిశ్రమ పెరగడానికి, సినీ పరిశ్రమ బతకడానికి కూడా హీరోలు దోహదపడుతున్నారు అనేటటువంటి భావన లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాము, రెండు కళ్ళు అంటూ 50 ఏళ్ల క్రితము ఎన్టీ రామారావుని, అక్కినేని నాగేశ్వరరావుని తలపైన పెట్టుకుంది. కానీ వాళ్ళు పరిశ్రమని బతికించడానికి ప్రయత్నం చేశారు. ప్రతి ఏటా 8 నుంచి 10 చిత్రాలు, ఇక హీరో కృష్ణ అయితే 12 నుంచి 18 చిత్రాలు సైతం ఏటా చేసేవారు. దీనివల్ల పరిశ్రమలో నిరంతరం ఉపాధి పొందుతూ ఉండేవారు, వేల మంది ఉపాధి పొందుతూ ఉండేవారు. వేల థియేటర్లు ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ జీవిస్తూ ఉండేవంటే నిత్యము చైతన్యంతో, అంటే ప్రజలతో ఆకర్షిస్తూ ఎంటర్టైన్మెంట్ పంచుతూ ఉండేవి. అందువల్ల సినీ పరిశ్రమలో ఉపాధి అంటే సినీ పరిశ్రమలో కార్మికులుగా ఉన్న వాళ్ళు ఉపాధితో పాటు థియేటర్లు బతకడం వల్ల కొన్ని వేల మంది దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల్లోనే ఉపాధి పొందుతూ ఉండేవారు. ఇప్పుడు హీరోలు ఒక రకంగా చెప్పాలంటే గ్రీన్ మ్యాట్ సూట్లు, లేదంటే సంవత్సరం 2 సంవత్సరాలకు ఒక సినిమా చేయడం, ఒక సినిమాకి 100 కోట్లు తీసుకోవడం. మన స్టార్ హీరోని చూస్తే 5-6 100 కోట్ల దరిదాపుల్లోనే రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఒక సినిమానే సంవత్సరానికి 2 సంవత్సరాలకు రిలీజ్ చేస్తారు. ఆ సినిమా విడుదలైన వారం రోజులు మాత్రమే థియేటర్లు తెరుస్తున్నారు. తర్వాత మళ్ళీ మూతపడేటటువంటి పరిస్థితి సింగిల్ స్క్రీన్ థియేటర్లకు ఉంది. దీనివల్ల పరిశ్రమల ద్వారా రాష్ట్రంలోని వివిధ నగరాల్లోని పట్టణాల్లోని ఉపాధి పొందేటువంటి థియేటర్లు మూతపడేటటువంటి పరిస్థితిగా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కనుక 5-6 మనకి అగ్ర హీరోలు, స్టార్ హీరోలు ఉన్నారు. 10-12 మంది మీడియం రేంజ్ హీరోలు ఉన్నారు. వీళ్ళు సంవత్సరానికి కనీసం 2 సినిమాలు చేసినా నిరంతరం ఆ థియేటర్లో ప్రజలు ఆకర్షించడం, ప్రేక్షకులు రావడం, ఆ థియేటర్లు బతకడం, దానివల్ల వేలాది మందికి ఉపాధి ఉంటుంది. తర్వాత సినీ పరిశ్రమ నిర్మాణంలో కూడా వేల మంది ఉపాధి పొందుతారు. ఒక 100 థియేటర్లు మూతపడ్డాయంటే 1000 మంది ఉపాధి లేకుండా ప్రత్యక్షంగా రోడ్డున పడతారు. మరో 3000 మంది ఉపాధి లేకుండా, అంటే 3000 మంది అంటే 3000 కుటుంబాలు రోడ్డున పడతాయి. కానీ ఈ బాధ్యత అంటే సినీ పరిశ్రమని, తెలుగు సినీ పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళాలి, బతికించాలి. సినీ పరిశ్రమ ద్వారా నిర్మాణ రంగంలో ఉపాధి పొందుతున్నటువంటి కార్మికులకు ఉపాధి ఇవ్వాలి. అలాగే థియేటర్ల మీద ఆధారపడినటువంటి వాళ్ళకి ఉపాధి ఇవ్వాలి. నిత్యం ప్రేక్షకుల్లో ఉండాలనే భావన లేకపోవడం వల్ల స్టార్ హీరోలకి వాళ్ళ వల్ల సమాజానికి ఏమి అంటే ఇప్పుడు మనం తీస్తున్నటువంటి సినిమాలు చూసాము, విలన్ క్యారెక్టర్ ఉండేటటువంటి ఒక డ్రగ్ మాఫియాకి లీడర్ కానీ, లేదంటే స్మగ్లింగ్ చేసేవాళ్ళు కానీ వీళ్ళే హీరోలు. అందువల్ల వాళ్ళ వల్ల సమాజానికి ప్రయోజనం చేకూరేటటువంటి సందేశం అందట్లేదు. అదే సమయంలో ఈ పరిశ్రమకి ద్వారా ఉపాధి పొందడానికి, థియేటర్లు బతకడానికి వాళ్ళ వల్ల ప్రయోజనం అందట్లేదు. కేవలం వ్యక్తిగతంగా వాళ్ళు వందల కోట్లు సంపాదించుకోవడానికి మాత్రమే కారణమవుతుంది. ఇప్పుడు వీళ్ళ హీరోలు ఒక్క సినిమా ఫెయిల్ అవడానికి కూడా ఇష్టపడక 2 ఏళ్ళు పనిచేసినా సరే ఒకే సినిమా మీద చేస్తున్నారు. గతంలో ఎన్టీ రామారావు కానీ, అక్కినేని నాగేశ్వరరావు కానీ, కృష్ణ, శోభన్ బాబు, ఇటువంటి చిరంజీవి, ఇటువంటి హీరోలు సంవత్సరానికి 7-8 చిత్రాలు చేయడం వల్ల వాళ్ళలో సినిమాల్లో సంవత్సరానికి 2-3 సినిమాలు హిట్ అయినా సరే, 4 ఫ్లాప్ అయినా సరే వాళ్ళ కెరియర్ మీద ఎటువంటి ప్రభావం ఉండేది కాదు. కానీ సినీ పరిశ్రమ బతికేది, వాళ్ళు మళ్ళీ స్టార్ హీరోలుగానే కొనసాగించేవారు. అటువంటి సాహసము, రిస్క్ చేయగలిగినటువంటి ధైర్యము ఈ సినిమా హీరోలకు లేకపోవడం, ఆత్మవిశ్వాసం సన్నగిల్లడంతో 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒక్కొక్క సినిమా చేస్తాం, గ్రాఫిక్ మాయాజాలంతో భారీ చిత్రాలే చేయాలనేటటువంటి భావనకు రావడంతో సినీ పరిశ్రమ దెబ్బతింటుంది, కుంగిపోతుంది. తమకు తాము స్వార్థంగా కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి ఒక్క సినిమా చేస్తేనే జీవితం అంతా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్ల సినీ పరిశ్రమను బతికించడము, సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడము, నిరంతరం చైతన్యవంతంగా ఈ రంగాన్ని ఉపాధితో కూడినటువంటి పెద్ద రంగంగా ఉంచడం మీద కంటే కూడా వాళ్ళకు వాళ్ళు స్వార్థం పూరితమైనటువంటి ఆలోచనలతో హీరోలను కదులుతున్నారని చెప్పాలి. అందువల్లనే మీరు హీరోలు కాదు జీరోలు అని ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వేలెత్తి చూపుతూ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్యలు ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటనగానే చూడాలి. మీ వల్ల సినీ రంగానికి, సినీ పరిశ్రమకు కానీ ప్రేక్షకులకు కానీ ఎటువంటి ప్రయోజనం లేదు. కనీసం సామాజికంగా ఇప్పుడు సమాజంలో యువత ఎదుర్కొంటున్నటువంటి డ్రగ్స్కి విరుగుడు కావచ్చు, లేదా చైతన్యపరిచేందుకు వాళ్ళకి కనీసం ఆ రకమైనటువంటి ప్రకటనలన్నా చేయండి, ఆ రకంగా చైతన్యం రేకెత్తించేందుకన్నా ప్రయత్నించండి. సినీ రంగం ద్వారా మీరు చేసేటటువంటి సేవలు చాలా తక్కువగా ఉన్నాయి, మీ రేట్లు పెంచుకుంటున్నారు, కానీ సమాజానికి మీ వంతు పార్టిసిపేషన్ ఇవ్వండి అంటూ revanth reddy చేసినటువంటి హెచ్చరికపూర్వకమైనటువంటి విజ్ఞప్తి ఖచ్చితంగా tollywood అగ్ర హీరోలు పునరాలోచన చేసుకోవాల్సినటువంటి, ఆలోచించుకోవాల్సినటువంటి, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశం.